హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, నా వీడియో మొదటిసారి చూస్తున్నవారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మా పెరటిలో, అంటే మా ఇంటి ఆవరణంలో ఒక మిరప చెట్టు అయితే మలిసింది ఫ్రెండ్స్. దాని గురించి వీడియో అయితే తీద్దామని, మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకైతే వెళ్దాం. హాయ్ అండి, చూడండి మా ఇంటి పెరటిలో, పెరటి అంటే మా ఇంటి ఆవరణంలో ఫ్రెండ్స్ మిరప చెట్టు అయితే మలిసిందండి. ఆ మిరప చెట్టు మేము వేసింది కాదు అది ఫ్రెండ్స్. ఇప్పుడు మామూలుగా ఇంట్లో కూరకైతే కూర చేసేదానికైతే ఎండుమిరపకాయలు అయితే వాడుతుంటారు. ఆ ఎండుమిరపకాయ విత్తనాలు అయితే వేస్ట్గా అట్టా పారేశారు. పారేసింది మా ఆమె అయితే. అవి అయితే ఒక చెట్టు అయితే మలిసింది ఫ్రెండ్స్. అది మేము వేసింది కాదు, అదొకటే దానికయ్యే దాని అదే మలిసింది. మలిసి ఫ్రెండ్స్ చూడండి ఎంత ఎత్తుందోనో, అమ్మడమ్మడి ఆరు అడుగులు ఎత్తు దాకా ఆ మొక్క అయితే పొడవు అయితే ఎదిగింది ఫ్రెండ్స్. చూడండి, దానికి ఒక ముందు ముందు గొట్ల దానికి విరువు వేయలా. చూడండి మిరపకాయ చూడండి ఎంత పుష్టిగా ఉందో చూడండి. ఒక మందు లేదు, ఒక ఎరువు లేదు, అది ఎట్టిగా అంటే ఎట్టిగా వస్తుంది అది. చూడండి, పండు మిరపకాయలు కాడ ఉన్నాయి చూడండి.
చూడండి, ఆకు కూడా ఎంత పుష్కలంగా ఉందో చూడండి. ఒక్క తెగులు అనేది కూడా లేదు ఫ్రెండ్స్. అదే మనం మిరప తోటలో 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 తోటగాని వేస్తే దానికి ఎంత ఎరువు పెట్టాలో, మళ్ళీ మందులు కొట్టాలి, అన్నీ చెయ్యాలి ఫ్రెండ్స్.
హాయ్ అండి, మిరప చెట్టు అయితే చూశారు కదా ఫ్రెండ్స్. మిరప చెట్టు అయితే దానికి ఎరువు వేయలా, పిండిలు వేయలా, మందులు కూడా స్పేర్ చేయలేదు ఫ్రెండ్స్. అమ్మడమ్మడి ఒక రెండు కేజీలు అయితే ఒక్క చెట్టు రెండు కేజీలు అయితే కాసింది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.